సింహరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 2 నవంబర్ 2025 ఆదివారం నుంచి 8 నవంబర్ 2025 శనివారం వరకు సింహరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో కేతు, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి, అర్ధాష్టమ బుధకుజులు, సప్తమ రాహు, అష్టమ చంద్రశనుల యొక్క సంచారం, ద్వాదశంలో బృహస్పతి యొక్క సంచారం. మరి సింహరాశి వారికి ఇప్పటికీ కాలసర్పదోషంలో ఉండేటువంటి సింహరాశి వారికి లాభస్థితిలో ఉన్న బృహస్పతి 12లోకి రావటం, అష్టమంలో శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల ఒకంత శ్రమ ఎక్కువగానే ఉంది, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. మానసిక అధైర్యానికి లోనయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారంలో ముఖ్యంగా శారీరకంగా మానసికంగా ధైర్యాన్ని పెంచుకోవటం, దైవిక బలాన్ని పెంచుకోవటం వల్ల సింహరాశి వారు విజయం పొందుతారు. అనవసర వాదనలు, అనవసరమైనటువంటి చర్చల వల్ల అపవాదవమానాలు పెరుగుతాయి. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. అష్టమ శనైశ్వరుడు చంద్రుని యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో పోరాటం చేస్తారు. ఉద్యోగ విషయాల్లో అలజడులు, ఆందోళనలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మకేతువు సప్తమ రాహు యొక్క ప్రభావం వల్ల అనవసర కోపం, back pain, spinal cord, L1 L4 నిద్ర పట్టకపోవటం, ఒత్తిడి, మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి సమస్యకు పరిష్కారం జరుగుతుంది సింహరాశి వారికి. ఈ రాశి వారికి తృతీయ రవి యొక్క సంచారం వల్ల మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకోవడం వల్ల విజయాలు కలుగుతాయి. అర్ధాష్టమ బుధకుజుల సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి, వ్యాపారపరమైన మార్పులు చేర్పులు చేసుకునే వారికి, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టేవారికి ఫైనాన్షియల్ డెబిట్ ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. పోయిన ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో కొంత ఒత్తిడి భారం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్లో ఉండేటువంటి వారికి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, మధ్యవర్తిత్వం, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం సింహరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. మనం ఎంత మంచిగా ఉంటున్నప్పటికీ అనవసరమైనటువంటి ప్రమాదాలు, వాహన సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించడం సింహరాశి వారికి ఈ వారంలో కూడా చెప్పదగ్గ సూచన. కాబట్టి ఈ రాశి వారికి బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉండటం, పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, దైవిక బలాన్ని పెంచుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ వారంలో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. పార్ట్నర్షిప్, లిటిగేషన్ వ్యాపారాలకు తావివ్వకండి. అనవసర అపవాదవమానాలకు గురి కాకండి.
లీగల్ సమస్యల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా సప్తమ రాహు వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి చికాకులు కాస్త ఉపశమనం కలుగుతుంది. జన్మకేతు సంచారం వల్ల మీరు ఎంత బాగా మంచిగా చెప్తున్నప్పటికీ అవతలైపు వాళ్ళకి అది నెగిటివ్గా విరుద్ధంగా తీసుకోవటం, దానివల్ల అపవాదవమానాలు పొందటం, స్నేహ సాంగత్యంలో కానీ మిత్రులు మధ్యవర్తుల వల్ల వచ్చేటువంటి సమస్యల వల్ల కానీ కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక విధంగా సింహరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకుంటే, సోమవారం రోజు రుద్రాభిషేకాన్ని చేయించుకోండి. పరమేశ్వరుడి సన్నిధిలో ఒక దీపాన్ని, పంచామృత అభిషేకాన్ని, పంచాక్షరి నామాన్ని మీరు జపం చేసుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం, శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోవటం వల్ల ప్రతి పనిలో, ప్రతి వృత్తిలో, వ్యాపార పరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా అన్నింటా శుభయుక్తమైనటువంటి ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా సింహరాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వారంలో సింహరాశి వారు విశేషంగా ఆంజనేయ స్వామి వారికి మన్యుసూక్తంతో కూడుకున్నటువంటి పారాయణ, తమలపాకులతో అర్చన చేసుకోవటం వల్ల శీఘ్రంగా ఒత్తిడి కలిగేటువంటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనేటువంటి నామాన్ని మీరు ప్రతిరోజు జపం చేసుకోవటం వల్ల చక్కటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.